ఈ Vruschika Rasi వాళ్ళకి ఆదాయం బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది కాబట్టి చికాకులు అధికంగా ఉంటాయి. ఈ శని ప్రభావం వల్ల మనసులో చికాకు ఉన్నప్పటికీ కూడా మంచి పురోభివృద్ధి కానవస్తుంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగ ప్రయత్నం చేయండి, ఉద్యోగాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహాలు ఆస్కారం ఉంది. కానీ ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక రూపంలోనే పనిచేయండి. కానీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసినట్లయితే కూడా ఇబ్బందులు ఆస్కారం ఉంది. ఈ Vruschika Rasi వాళ్ళకి కొంచెం టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రతిదానికి టెన్షన్తోనే భయ బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి, Vruschika Rasi వాళ్ళకి కుజుడు అధిపతి. ఈ కుజ ప్రభావం వల్ల ప్రతిదానికి టెన్షన్. ఇంత చిన్న ప్రతి విషయానికి కూడా కనీసం కూర్చుని కాసేపు ఆలోచించుకుని టీవీ రాకపోయినా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇట్లాంటివన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు Vruschika Rasi వాళ్ళు. పిల్లలు మాత్రం చదువును మీద శ్రద్ధ పెడదామని ఆలోచన ఉంటుంది, కానీ చదువు వచ్చేటప్పటికి అనవసరంగా కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారవేత్తలు కానీ వ్యాపారాలు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని నిత్యం మీ ఇష్టదైవాన్ని కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్టయితే అన్ని విషయాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది.